హాయ్ సార్, ఇప్పుడు మనం చూస్తున్న ఏరియా వచ్చేసి మన్సన్‌పల్లి x రోడ్ సార్. ఇది ఎగ్జాక్ట్లీ ఇది ఇప్పుడు బిజీ రోడ్ సార్. ఇది ఇక్కడ శ్రీశైలం హైవేకి 8 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే బెంగళూరు హైవే కూడా 7 కిలోమీటర్ డిస్టెన్స్. అలాగే మెయిన్గా ఇది మన్సన్‌పల్లి X road to outer ring రోడ్కు పెదగోల్కొండ exit number 15కి వెళ్ళే రోడ్ సార్ ఇది. మీరు చూస్తున్నటువంటి ఈ రోడ్ వచ్చేసి ఇది ఈ యొక్క వెంచర్ సార్. ఇది చిలపతి వెంచర్. ఈ వెంచర్లో మనకు ఒక 200 square yards north facing plot ఉంది సార్. చాలా వెరీ రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. ప్లాట్ ఏరియా వచ్చేసి ఇదే సార్. ఇది 200 స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది. 3653 sir. North facing చాలా excellent. 33 feet road sir. ఇది చాలా బాగుంటుంది. మీరు చూసినట్టయితే ఇక్కడ నుంచి మన స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీకి 6 కిలోమీటర్స్ ఉంటుంది సార్. వెరీ రీజనబుల్ ప్రైస్లో ఉంది కాబట్టి ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు వచ్చేసి పైన స్క్రీన్లో కనిపిస్తున్న నెంబర్కు కాంటాక్ట్ కావచ్చు సార్. మీరు ఈ యొక్క ప్లాటు చాలా అద్భుతంగా ఉంది కాబట్టి ఎవరు కొన్నా చాలా ఇప్పుడు రీజనబుల్ ప్రైస్లో ఉంది కాబట్టి తీసుకోవడం చాలా మంచిది సార్.